ఒంటరిగా ఉండడం కూడా ఒక రకంగా మీ అదృష్టమే అని భావించాలి. ఎందుకు అసలు ఇలా అంటున్నానో మీకు అర్థమవుతుందా? మీరు ఎదుటివారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేయనప్పుడు ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి అని మాత్రం నువ్వు ఎందుకు అసలు ఆశిస్తున్నావు? మీ తలరాతను ఎప్పుడూ కూడా నిందించకండి. ఒక కష్టం మిమ్మల్ని బాధిస్తే 100 సంతోషాలు నీ జీవితంలో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయని గుర్తుంచుకోండి. నీకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, ధైర్యం చెప్పేవాళ్ళు బంధువులు, కన్నీళ్లు తుడిచేవారు స్నేహితులు. కానీ నీకు కనపడకుండా కన్నీళ్లు కార్చేవారు మాత్రమే నీ తల్లిదండ్రులు. వాళ్ళు తప్ప ఇంక ఎవ్వరూ నీ మంచి కోరరు. ఒక మనిషికి బాధగా ఉంటే మనసులో ఉండే వాళ్ళకి చెప్పుకుంటారు. కానీ అదే ఆ మనసులో ఉండే వాళ్ళ వల్లే బాధపడితే ఇంకా అసలు ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి? మీ లోపాల గురించి మౌనంగా ఉండే స్నేహితుడిని ఎప్పుడూ కూడా అస్సలు మీరు నమ్మవద్దు. అసలు ఈ లోకంలో డబ్బు ఉన్నవాడు కాదు, మర్యాద తెలిసిన వాడే అసలు సిసలైన గొప్పవాడు. ధనం అనేది సముద్రం నీరు లాంటిది. నువ్వు ఎంత ఎక్కువ తాగితే అంత ఎక్కువ దాహం అనేది నీకు మొదలవుతూ ఉంటుంది. నువ్వు ఎన్ని మెట్లు ఒకే అడుగులో ఎక్కాలి అనుకుంటే పడిపోయే ప్రమాదం ఉంది. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళు, తప్పకుండా గమ్యాన్ని చేరుకోగలవు. ప్రతి మనిషిలో నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. కొందరిని చూసి ఎలా ఉండాలో నేర్చుకుంటే, కొందరిని చూసి ఎలా ఉండకూడదో కూడా నువ్వు నేర్చుకోవచ్చు. అర్థమైందా? ఒక విషయాన్ని మన కోణం నుంచి కాకుండా అవతల వారి కోణం నుంచి ఆలోచించడం నేర్చుకోండి. అప్పుడే మీకు మంచి చెడులు, కష్టసుఖాలు అన్నీ తెలుస్తాయి. అర్థమైందా? సుగుణం లేని రూపం, వినయం లేని విద్య, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, సదుపయోగం కాని ధనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. జీవితంలో కోల్పోయింది ఎప్పటికీ దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా సరే, ఆఖరికి బంధువైనా సరే, మనిషి అయినా సరే. మనం ఆశపడి బాధపడ్డం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానికి మించిన ఆనందం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదు. నువ్వు చేసే పని ఇష్టమైనదే అయితే సాధ్యమైనంత వరకు ఎక్కువగా కష్టపడు. ఎందుకంటే నేటి కష్టమే రేపటి ఆనందానికి పునాది అవుతుంది కాబట్టి. మూర్ఖుడి చేతిలో పుస్తకం ఉంచినా, గుడ్డివాడి చేతిలో అద్దం అనేది ఉంచినా ఒకటి ప్రయోజనమే ఉండదు. ఈ మూడు మీ జీవితంలో ఎన్నో పాఠాలను నేర్పుతాయి. 1, ఆకలితో ఉన్న కడుపు. 2, ఖాళీగా ఉన్న జేబు. 3, ముక్కలైన మనసు. ఇవి మీ జీవితంలో మీకు ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. నువ్వు వినేవి చూసేవి అన్నీ నిజాలు కావు. ఒకరు తప్పించుకోవడానికి ఇంకొకరిని బలి చేసేస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండు, ఆచితూచి అడుగు వెయ్యి.
జీవితంలో ఎంత సంపాదించినా దొరకని ఆనందం ఒక మంచి స్నేహితుడిని పొందినప్పుడు నీకు దొరుకుతుంది. నిజమే కదా? ఎవ్వరూ ఊరికే కఠినంగా మారిపోరు. కొన్ని పరిచయాలు, కొన్ని సంఘటనలు, కొన్ని బాధలు వాళ్ళని అలా మార్చేస్తాయి, అంతే. మిగతా అంతా మామూలుగానే ఉంటుంది. కొందరు తప్పుడు మనుషులు దూరమైతే కానీ నీకు అర్థం కాదు నీ జీవితం ఎంత అందంగా ఉంటుందో, ఎంత మధురమైనదో అని. ఈ సమాజంలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉంటున్నారు. నటించడం లేక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళలా మిగిలిపోతున్నారు. అందరిపై ప్రేమను పెంచుకుంటున్నారు. అసలు ఒంటరిగా ఉండడం కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే బ్రతుకుపై ఆశ ఉండదు, చావంటే భయం ఉండదు. ఎవ్వరికీ మీరు అస్సలు భయపడాల్సిన పని లేదు. నువ్వు సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఎదుటివారిని సుఖంగా జీవించేలా చేయడమే. అర్థమైందా? ఆలోచనల పరిణామమే మనిషి. మనిషి ఎలా ఆలోచిస్తే అలానే తయారవుతాడని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చేసే అన్నదానం ఒకరి ఆకలిని తీరిస్తే, నువ్వు చేసే అక్షరదానం ఇంకొకరి అజ్ఞానాన్ని తొలగిస్తుంది. గుర్తుంచుకో. రిలేషన్ అనేది బాగున్నప్పుడు అన్ని విషయాలు మీకు చెప్తారు. కానీ అదే బంధం చెడినప్పుడు మీ విషయాలు అందరికీ చెబుతారు. ఇదే సమాజం, ఇదే మనుషులు ఇప్పుడు ఇలానే ఉంటున్నారు. స్త్రీ మనస్తత్వం కోప్పడితే బాధపడుతుంది. కానీ ఒక మెట్టు దిగి బ్రతిమలాడితే నీ పైన ప్రేమను రెట్టింపుగా చూపిస్తుంది. కాబట్టి స్త్రీని అర్థం చేసుకో. చీకటి లేకుండా చుక్కలనేటివి మెరవలేవు. కష్టాలు లేకుండా జీవితాన్ని గెలవలేరు. కష్టాలు రాకుండా వచ్చే సుఖం ఎక్కువ రోజులు నీతో ఉండదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. మనం ఎదురు చూస్తూ ఉంటే ఏదైనా చేజారిపోయే అవకాశం ఉంటుంది. అందుకే దేనికోసం ఎదురు చూడకూడదు, పరిగెత్తి పట్టుకోవాలి. అది లక్ష్యమైనా సరే, బంధమైనా సరే గుర్తుంచుకోండి. అప్పుడే మీ బంధం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపు మారకపోవచ్చు, కానీ పూర్తిగా దాని బుద్ధి అనేది మారిపోతుంది. నీ ఆశలు అదుపులో ఉంటే రాతి నేల మీద కూడా నువ్వు హాయిగా నిద్రపోవచ్చు. అదే కోరికలు గుర్రాలు అయితే పట్టుపాన్పు కూడా నీకు ముళ్ళలాగా గుచ్చుకుపోతుంది. ఎవరేమనుకుంటున్నారు అన్నది నీకు అనవసరం. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు పక్కవారి మాటలకు నువ్వు అస్సలు తలదించాల్సిన అవసరం లేదు. నువ్వు వాళ్ళ ముందు ఎప్పుడూ కూడా తల వంచుకుని ఉండాల్సిన అవసరం లేదు. స్త్రీని ప్రేమించండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మిమ్మల్ని సాయం అడిగిన వారిని ఎప్పుడూ చులకనగా చూడకండి. మీకు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఎదుటివారి సాయం అవసరం అవుతుంది అని మీరు గుర్తుంచుకోవాలి. అర్థమవుతుంది కదా? పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే నువ్వు నీలానే ఉండడమే అసలైన ధైర్యం.
కాబట్టి నువ్వు నీలానే ఉండు. మౌనంగా ఉంటున్న మనిషితో, మొరగకుండా ఉంటున్న కుక్కతో ప్రమాదం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివాడికి 100 సార్లు సాయం చేసిన వాడికి గుర్తుండదు. కానీ ఒక్కసారి కుదరదు అని చెప్పి చూడు, ఆ మాటను వాళ్ళు చచ్చినా మర్చిపోలేరు. అప్పటి వరకు నువ్వు చేసిన సాయాలన్నిటినీ గాలిలో వదిలేస్తారు. నువ్వు గుర్తుంచుకో, నీవు మార్గం వెంట పోవడం కాదు, మార్గం చేసుకుని వెళ్తేనే అసలు నీ ప్రత్యేకత ఏంటో, నువ్వు ఏంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది. ఎవరు నడవని దారిలో ఒంటరిగా నడవడం అంటే రాబోయే తలరాతకు నువ్వు మార్గం చూపడమే అవుతుంది. నీ వల్ల కాదు అని అన్న వాళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవ్వరి తరం కాదని నీ గెలుపుతో నువ్వు సమాధానమివ్వాలి, నిరూపించుకోవాలి. ఒకరిని నమ్మి ఎప్పుడూ కూడా సంతోషాన్ని కోరుకోకండి. ఎందుకంటే నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే ఏదో ఒక తప్పు చూపించి బాధ పెడతారు. అలాంటి లోకంలో మనం ఇప్పుడు బ్రతుకుతున్నాం. అందరూ స్వార్థపరులే ఉంటారు. ఎదుటి మనిషి సంస్కారాన్ని అలుసుగా తీసుకునే అహంకారం ఎప్పటికీ కూడా గెలుపుని సాధించలేదు అని నువ్వు తెలుసుకోవాలి. జీవితంలో మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అని అనుకున్నప్పుడే మనం పడిపోతే పట్టుకోవడానికి 10 మంది వస్తారు, 20 చేతులు మన దగ్గరికి వస్తాయి. నిజాన్ని నమ్మలేని చోట నమ్మకానికి విలువ ఉండదు. నమ్మకం లేని చోట నిజానికి అసలు విలువే ఉండదు. అర్థమైంది కదా? చేతగాని వాడి చేతిలో ఉన్న ఏకైక అస్త్రం ఎదిగిన వాడిని చూసి ఈర్ష్యపడటం. కాబట్టి నువ్వు ఒకరిని చూసి ఈర్ష్యపడకు. నీ దగ్గర ఉన్న టాలెంట్తోనే నువ్వు పైకి రా. అర్థమైందా? Thanks for watching friends.